హాయ్ అండి, welcome back. నేను మీ స్వప్న. మరి ఈరోజైతే రెస్టారెంట్ స్టైల్లో కడాయి పన్నీర్ని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను అనమాట. ఈ కడాయి పన్నీర్ అయితే రోటీస్లోకి అసలు ఎంత టేస్టీగా ఉంటుందోనండి. ఎప్పుడు హోటల్స్కి వెళ్లకుండా ఈసారి మీరు ఇంట్లోనే రెస్టారెంట్ స్టైల్ కడాయి పన్నీర్ని అయితే ట్రై చేసేయండి. మరి ఈ కడాయి పన్నీర్ కోసం ముందుగా అయితే నేను ఒక 200 గ్రామ్స్ పన్నీర్ తీసుకుని ఇలాగా మరీ చిన్న పీసెస్ కాదు, మరీ పెద్ద పీసెస్ కాదండి, ఇలా మీడియం సైజ్గా కట్ చేసి పెట్టుకున్నాను. అండ్ అలాగే మీడియం సైజ్ క్యాప్సికమ్ అండి, ఇలాగా అవి కూడా కొంచెం బిగ్ సైజ్ గానే కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. సేమ్ అదే సైజులో ఒక బిగ్ సైజ్ ఆనియన్ ని కూడా తీసుకుని ఇలాగా ఆనియన్ ని కూడా పెద్ద పీసెస్ గా కట్ చేసి పెట్టుకున్నాను. ఇవైతే రెడీగా పక్కన పెట్టి పెట్టుకోవాలి. అండ్ అలాగే ఒక బిగ్ సైజ్ ఆనియన్ ని ఇలాగా సన్నగా చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టి పెట్టుకోవాలి. అండ్ ఒక 1 కప్ టమాటా ప్యూరీ అండి, మీడియం సైజ్ టమాటాలు 2 వేస్తే సరిపోతుంది. మరి మసాలా ప్రిపేర్ చేసుకుందామండి. ఒక మూకుడులో ఒక 1 స్పూన్ ధనియాలు, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక పావు స్పూన్ మిరియాలు, ఒక 1 ఇంచ్ దాల్చిన చెక్క, ఒక ఇలాచి, ఒక 5-6 లవంగాలు, ఒక 2 ఎండుమిర్చి వేసి అవి కొంచెం డ్రై రోస్ట్ అయ్యే వరకు బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. కొంచెం జాగ్రత్తగా ఫ్రై చేయండి, మాడిపోకుండా ఫ్రై చేసుకోవాలి. చూసారా, చక్కగా ఫ్రై అయిపోయాయి కదా. వీటిని పక్కన పెట్టేద్దామండి, చల్లారాలి కాబట్టి. మరి ఒక కడాయిని స్టవ్ పైన పెట్టి అందులో ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకుని ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత మనం ఆల్రెడీ కట్ చేసి పక్కన పెట్టుకున్నటువంటి క్యాప్సికమ్ ని ఇందులో వేసేసి కొంచెం లైట్ గా ఫ్రై చేసుకోవాలండి. మనం డైరెక్ట్ క్యాప్సికమ్ ని కర్రీలో వేసేస్తే ఒక్కొక్కసారి అది బాయిల్ అవ్వదు, క్యాప్సికమ్ కొంచెం గట్టిగా ఉంటాయన్నమాట. అందువల్ల ఇలా వేసి ఫ్రై చేసుకున్నందువల్ల క్యాప్సికమ్ చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్క 2 నిమిషాల పాటు మూత పెట్టాను. చూసారా, ఒక 2 మినిట్స్కే క్యాప్సికమ్ అయితే బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్స్ కూడా వేసేసి అవి కూడా కొంచెం లైట్ గా ఫ్రై అయితే సరిపోతుందండి. ఆనియన్స్ చాలా త్వరగానే కుక్ అయిపోతాయి కాబట్టి నేను లాస్ట్ లో వేసాను అనమాట. ఒక్క నిమిషం మూత పెట్టేద్దామండి. ఈ లోపుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి మసాలా ఉంది కదా, అది మిక్సీకి వేసి పెట్టేసుకున్నాను. మరి చూసారా, ఒక్క నిమిషం తర్వాతే నేను మూత తీసి చూపిస్తున్నాను. చక్కగా క్యాప్సికమ్ అండ్ ఆనియన్స్ రెండు కూడా చక్కగా కుక్ అయిపోయాయండి. వీటినైతే ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టి పెట్టేసుకుందాము రెడీగా. మరి ఇప్పుడు ఇదే కడాయిలో ఒక 2 స్పూన్స్ బటర్ యాడ్ చేస్తున్నానండి. ఒక 2 స్పూన్స్ బటర్ వేసి ఆ బటర్ కొంచెం కరిగిన తర్వాత ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నటువంటి పన్నీర్ పీసెస్ ఉన్నాయి కదా, ఆ పన్నీర్ని ఇందులో వేసేసి లైట్ గా ఫ్రై చేస్తున్నానండి. చాలా మంది డైరెక్ట్ గా పన్నీర్ని అలాగే పచ్చిగా కూడా వేసుకుంటారు కర్రీలో, అది ఒక డిఫరెంట్ స్టైల్ అండి. ఇలా లైట్ గా మనం ఫ్రై చేసి వేసుకుంటే ఇది ఒక డిఫరెంట్ స్టైల్ అన్నమాట. ఎప్పుడు కూడా పన్నీర్ని ఎక్కువగా ఫ్రై చేయకూడదండి. పన్నీర్ ఎక్కువ ఫ్రై అయింది అంటే రబ్బర్ లాగా గట్టిగా అయిపోతుంది అనమాట. చాలా లైట్ గా ఆ పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చూసారా, లైట్ గా ఒక 2 మినిట్స్ అండి ఇలా తిప్పుకుంటూ అన్ని వైపులా ఫ్రై చేసేసాను పన్నీర్ని. ఇప్పుడు ఈ పన్నీర్ కూడా తీసి ఒక ప్లేట్ లో పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఇదే కడాయిలో ఇంకొక 2-3 స్పూన్స్ ఆయిల్ వేసుకుని ఇందులో మనం సన్నగా తరిగి పెట్టుకున్నటువంటి ఆనియన్స్ అండ్ అలాగే ఒక 2 ఎండుమిర్చి కూడా వేసి మన రుచికి సరిపడా ఉప్పుని యాడ్ చేసి ఒక హాఫ్ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసి ఈ ఆనియన్స్ ని బాగా ఫ్రై చేసుకోవాలండి. చూసారా, ఆనియన్స్ అయితే ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు ఇందులో ఒక 1 స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసి ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన అంతా పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రై అవ్వాలంటే ఖచ్చితంగా మనకి ఒక 3 to 4 minutes అయితే టైం పడుతుంది. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిపోయిన తర్వాత మనం ఆల్రెడీ మిక్సీ వేసి పక్కన పెట్టుకున్నటువంటి టమాటా ప్యూరీ కూడా ఇందులో వేసేసి ఈ టమాటా ప్యూరీ కూడా పచ్చి వాసన అంతా పోయి బాగా కుక్ అయ్యే వరకు మూత పెట్టి ఒక 3 మినిట్స్ వరకు బాగా బాయిల్ చేద్దామండి. చూసారా, ఒక 3 మినిట్స్ తర్వాత మూత తీసి చూపిస్తున్నాను. టమాటా ప్యూరీ కూడా చక్కగా బాగా ఉడికిపోయింది అనమాట. ఇప్పుడు ఇందులో ఆల్రెడీ మనం ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి క్యాప్సికమ్ అండ్ ఆనియన్స్ ని యాడ్ చేసేసానండి. ఇదంతా ఒకసారి కలుపుకుని ఇప్పుడు ఇందులో మన రుచికి సరిపడా కారం అండి. నేనైతే కాశ్మీరీ చిల్లీ పౌడర్ వేస్తున్నాను, అంటే కలర్ బాగుంటుందని. మీ దగ్గర ఏ కారం ఉంటే అది యాడ్ చేయండి, ప్రాబ్లం ఏం లేదు. మనం ఆల్రెడీ మిక్సీ చేసి పెట్టుకున్నటువంటి మసాలా పౌడర్ ఉంది కదా, ఆ మసాలా పౌడర్ ని కూడా ఇందులో యాడ్ చేసేసాను. మీరు ఒకవేళ ఈ మసాలా పౌడర్ వద్దు అనుకుంటే మీరు హోల్ గరం మసాలా వేసుకున్నా కూడా సరిపోతుందండి. ఇప్పుడు ఇందులో మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి పన్నీర్ పీసెస్ ని కూడా యాడ్ చేసేసి ఈ మసాలాలంతా కూడా ఒక్కసారి బాగా మిక్స్ అయ్యేలాగా అంతా ఒకసారి బాగా కలుపుకుని ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ కప్ వాటర్ యాడ్ చేస్తున్నానండి. పన్నీర్ యాడ్ చేసిన తర్వాత గరిటెతో మరి ఎక్కువగా కలపకూడదండి, పన్నీర్ బాగా సెన్సిటివ్ కదా, విరిగిపోతుంది అనమాట. మరి ఇప్పుడు మరొక 2-3 మినిట్స్ మూత పెట్టేద్దామండి. ఈ పన్నీర్ కి అండ్ క్యాప్సికమ్ కి ఈ మసాలా అంతా కూడా బాగా పట్టాలన్నమాట. ఎంత బాగా కుక్ అయిపోయిందో కదా క్యాప్సికమ్ అండ్ ఆనియన్ కూడా అంతా కూడా ఒక్కసారి బాగా కలిపేసుకుని ఇప్పుడు ఇందులో కొంచెంగా కస్తూరి మేతి అండి. కస్తూరి మేతిని చక్కగా ఇలాగ స్మాష్ చేసి కొంచెం కస్తూరి మేతి అండ్ అలాగే గుప్పెడు కొత్తిమీర కూడా యాడ్ చేసేసి ఇదంతా మరొకసారి బాగా కలిపేసుకోవాలి. పన్నీర్ వేసిన తర్వాత మరి మనం ఎక్కువసేపు అయితే కుక్ చేయాల్సిన అవసరం ఉండదండి. మరి కడాయి పన్నీర్ అయితే రెడీ అయిపోయింది. రోటీస్లోకి అయితే సూపర్ కాంబినేషన్ అండి. ఖచ్చితంగా మీకు కూడా నచ్చుతుంది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. మరి ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.